కళ్యాణ్ బాబు గారిని ఒకసారి ఆలోచిస్తే ఏమనిపిస్తుంది? ఈరోజు ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయ్యి
నమ్మకం అండి, మనిషి అండి. ఇప్పుడు బాలకృష్ణ గారిని చూసినా అంటే ముఖ్యంగా మిగతా హీరోలందరూ అలా ఉన్నారు. అంటే కళ్యాణ్ గారు ఒక తనకంటూ ఒక స్టైల్ని క్రియేట్ చేసుకున్నారు. ఆయన ఏ రోజు చిరంజీవి గారిని అనుకరించాలి. ఆయన తనకు ఒక స్టైల్ క్రియేట్ చేసుకున్నాడు.
ఆయన సపరేట్ ఎక్కువ.
అది పిచ్చి క్రేజ్ అయింది. అదే ఆయన పవర్ స్టార్ని చేసింది. ఆయనకు అసలు ఓపెనింగ్ అనేది ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లా.
అవును అవును అవును.
అంత తనకంటూ ఒక ఇండివిజువల్గా ఇచ్చేసాడు.
ఒక మ్యాడ్నెస్ క్రియేట్ అయిపోద్ది ఆయన సినిమా అంటే.
అట్లాగే తర్వాత అతను ఒక రాజకీయాలకు వెళ్ళారు. రాజకీయాలకు వెళ్ళిందే దెబ్బతిన్నారు. దెబ్బతిన్న తర్వాత ఆ ఫేజ్లో అందరూ చాలామంది ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు చాలా చాలా మాట్లాడతారు.
మాట అంటారు, ఎగతాళి చేస్తారు, ఎద్దేవా చేస్తారు.
అవన్నీ ఎగతాళి అన్నీ అనుభవించాడండి. What a man today. ఆ నమ్మకం, I will fight చేశాడు. అంటే జనరేషన్ నేర్చుకోవాల్సింది, ఇవాళ యంగ్ జనరేషన్ నేర్చుకోవాల్సింది అందరినీ జై జైలు కొట్టడం, కామెంట్లు చేయటం కాదండి. అబ్బా ఆ మనిషి ఆ కంబ్యాక్ ఏంటి అసలు, ఒక్కసారి లేవటం లేవటం వెనక్కి లేవటం అంటే ఎంత కృషి ఉంటే, ఎంత కృషి, ఎంత తపన, పట్టుదల, బాధ లోపల బర్నింగ్ అంటారే బాధ, ఆ బాధని ఫైర్ అండి.
ఫైట్, ఎంత పట్టుదల. అవును. ఫైర్.
అటువంటి వాడికి ఆ భగవంతుడు ఆ నమ్మకాన్ని ఆయన్ని, అదేనండి మనకు ఆ నమ్మకమే మనల్ని కాపాడుతుంది, ఆ నమ్మకమే కాపాడుతుంది. ఇవాళ మనం బాలకృష్ణ గారిని కూడా నేను, బాలయ్య బాబు నాకు అంటే ఆ చనువుతో చెప్తున్నా, ఒక 10-15 ఏళ్ల క్రితం ఒక ఫేజ్ చూశారు ఆయన.
అవును,
ఆ ఫేజ్లో ఆ సక్సెస్ఫుల్ మాట అనేవి ఆ కరెక్ట్గా అందపోయినా అయిపోయింది అనుకున్నారు.
అయిపోయింది అనుకున్నారు అసలు చాలామంది. అవును.
అలాంటి టైంలో కూడా ఆయన పనిచేసుకుంటాడు. వరుసగా 3 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అసలు ఏ రోజు ఆయన క్యాన్సర్ హాస్పిటల్ వదిలిపెట్టలేదు. దాన్ని పట్టుదలగా తీసుకెళ్తున్నాడు, స్టెప్ బై స్టెప్ స్టెప్ తీసుకెళ్తున్నాడు. ఎంత ప్రజాసేవ అది, ఎంత ప్రజాసేవ ఆయనకి చేస్తున్నారు.
ఇవాళ ఎంత పేరు దానికి,
4 హిట్లు వచ్చాయి. ఇది కాక ఇంకా మళ్ళీ ఏదో అన్స్టాపబుల్ అని అవని యాక్టివిటీస్ పెట్టి అదే మనిషి అండి అసలు.
ఇంకో యాంగిల్.
ఆయన ఒక ట్రాన్స్ఫార్మర్.
అవును.
ఆయన దగ్గరికి కాసేపు మేము ఆ డిప్రెషన్లోకి వెళ్ళి కూర్చుంటే ఆయన ఆరాలో అరగంటలో వస్తే మనం ఇలా కాలర్ ఎగరేసుకున్నాం, బా మనం కూడా ఏదైనా చేసేయగలం అని వస్తుంది. అది ఎక్కడ దొరుకుతుంది? భగవంతుడి దగ్గర దొరుకుతుంది. ఒక తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర దొరుకుతుంది, ఒక మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్తే దొరుకుతుంది, భగవంతుడి దగ్గర దొరుకుతుంది. అలాంటి వాళ్ళండి వీళ్ళంతా మన కళ్ళ ముందున్న గొప్ప గొప్ప వ్యక్తులు. pawan kalyan గారు కానీ, ఇందాక మీరు కళ్యాణ్ గారి టాపిక్ చెప్పారు, అట్లాగే బాలయ్య బాబు కానీ, అట్లా చాలామంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆ పని చేసి మనం పనిలో ఉన్న దేవుడు అలా చేసుకున్నారండి.
అదే. ఆయన ఇప్పుడు అంటే సనాతన ధర్మం గురించి చేస్తున్నాడు.
ఎంత గొప్ప, అది ఎంత సంతోషపడతానో నేను ఆ విషయం.
హ్మ్.
నేను ఆయన్ని సక్సెస్ అయిన తర్వాత కలవటానికి మామూలు ఫార్మల్గా లేదు, ఎందుకంటే అక్కడ కూడా నాకు మొహమాట, ఎవరిని అడగాలి, మళ్ళీ ఎవరినైనా ఒక పిఆర్ వాళ్ళని అడగాల, లేకపోతే ఎవరినైనా అడగాల అనేది, లేకపోతే అనుకున్నా సరే మన గుండెల్లో ఉంటే చాలు కదా అట్లాగే అనుకున్నా అన్నమాట.
హ్మ్.
అట్లాగే బాలబాబుని కూడా నేను ఎప్పుడు వెంట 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 కలవటాలు, మన నా హీరో కదా అని నేను అలా ఎవరిని, నా బార్డర్, నాకు బార్డర్ ఉంటుంది, వెళ్ళి అవసరం అది ఆ రెస్పెక్ట్ నేను కాపాడుకుంటున్నా.
ఓకే. హ్మ్.
ఆయన కూడా అంతే, అంత వెంటనే ఇదే. లేకపోతేనండి ఒక రీ రిలీజ్ సినిమాకి బాలకృష్ణ గారు ఏ హీరో అయినా రీ రిలీజ్ సినిమాకి ప్రమోషన్స్కి ఎంత బోళ మనిషి అండి.
రాలే కదా! హ్మ్.
ఇవాళ ఆయన కోసమైనా అంత గొప్ప సక్సెస్ అవ్వాలి అని నేను అది ప్రార్థిస్తాను.
అసలు ఎట్లా ఉందంటే ఇప్పుడు అసలు ఫ్రెష్ సినిమా రిలీజ్ అవుతుందేమో అన్నంత.
ఫ్రెష్ సినిమా చేస్తున్నాం అంత దీన్ని తీసుకొచ్చారు ఆయన.
<chuckles> ఆ! అదే.
ఆ ఎపిసోడ్ కావాలంటే దాంట్లోకి మార్చుకోండి సార్.
ఆ! అలాగే. హ్మ్. సో, అట్లా అంటే కొంచెం నాకు అర్థమవుతుందంటే మీతో మాట్లాడుతున్న తర్వాత కొంచెం మొహమాటం కూడా మిమ్మల్ని ఆపుతా ఉంటుంటదట.
మొహమాటమే ఆపేసిందండి.
ఆ!
ఆ మొహమాటం ఇప్పుడు రిగ్రెట్ అయ్యి ఉపయోగం లేదు.
అదే అది ఉండాలి.
ఇంకొంచెం ఆ డ్రైవ్ లేకపోతే, మొహమాటం ఏంటంటే డ్రైవ్ ఉండాలిగా, సినిమా ఇండస్ట్రీలో డ్రైవ్ లేకపోతే ఆ డ్రైవ్ తక్కువ నాకు.
హ్మ్. అదే. అదే.
డ్రైవ్ లేకపోవటం వల్లనే నేను మంచివాడిగా మిగిలిపోయాను అంతే.
అంటే అది మా స్వభావంలోనే వస్తుంది.
అంటే ఒక మంచివాడు, ఈయన మంచి నిర్మాత అని ఒక సక్సెస్ఫుల్ నిర్మాతగా నేను ఎగ్జిట్ అవ్వాలి నా డ్రీమ్.
యెస్.
అంటే ఏంటి,
మీకున్న పేరేంటంటే ఎప్పుడూ కూడా అశ్లీలతకి, అసభ్యతకి చోటివ్వని నిర్మాత అనే పేరు సంపాదించుకున్నారు మీరు.
ఇప్పుడు ఇంతమంది ఉంటారు సార్ మీడియా గురించి ఎప్పుడు ఏదో కాంట్రవర్సీలని ఏవో అని ఏవో, నేను కూడా పెద్ద ఇవన్నీ చూడను, క్రాస్ అవుతూ వస్తుంటాను.
హ్మ్. హ్మ్.
నాకు I never face that. కానీ నేను 35 సంవత్సరాల క్రితం ఎలా మీడియాలో ఎలా ఉన్నారు, ఇవాళ కూడా మీడియా ఆ రెస్పెక్ట్ ఉంది నాకు.
ఇస్తాను. అవును.
మొన్న ఇప్పుడు సారంగపాణి జాతకం మొన్న మేము ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా అందరూ ఎంత హాయిగా మంచి ప్రశ్నలు అడుగుతూ చక్కగా ఒక ఎనర్జీ ఫీల్డ్ని క్రియేట్ చేసి వెళ్ళారండి.
అవును. అవును.
Really I'm thankful to each and every.
అంటే అది అలాంటి మీరు కూడా ఒక ఆరాన్ని సృష్టించుకున్నారు మీ చుట్టూ.
I'm really thankful, blessed అనిపిస్తుంది అండి.
<chuckles> అదే.
చాలు మనకి, ఎవరితోనూ మనం ఎవరిని అనొద్దు, ఎవరి చేత అనిపించుకోవద్దు, హాయిగా వెళ్దాం.
హ్మ్.
ఆయన పాపం మంచివాడండి, చాలా మంచివాడు.
అంతే. అదే.
ఈ పాపం అనే స్టేజ్లో ఉండకూడదు. ఎగ్జిట్ ఎలా ఉండాలంటే చాలామంది నిర్మాతలు మనకి చూసాం మనం, అలా ఉండకూడదు.
హ్మ్.
ఈశ్వర బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ మంచి సినిమా తీసుకుని ఒక సక్సెస్ఫుల్గా మనం ఆ ఎగ్జిట్ అయివ్వడం కూడా ఎప్పుడైనా కానీ అలా ఉండాలనుకుంటాను.
అవును. అవును.
I'm just wait.
అదే. ఇప్పుడు సంగీతం గారు చూసుకున్నా కూడా ఆయన అసలు ఎప్పుడు కూడా దాన్ని దాటి ఎప్పుడు వెళ్ళాయన.
ఎప్పుడు
అంత ఆరోగ్యకరమైనటువంటి సినిమాలు ఎట్లాంటి సినిమాలు చేశారు ఆయన.
అవునండి, అయ్యో గ్రేట్ అండి.
అవును.
ఇవాళ కూడా అదే ఎనర్జీ అయింది, ఎనర్జీ ఫీల్డ్ అంత ఎనర్జీ మళ్ళీ మోహన్ కృష్ణ గారి దాంట్లో కూడా చూశాను.
అవును. అవును. అవును.
ఇంద్రగంటి మోహన్ కృష్ణ అంతే, ఆ ఫెయిల్యూర్కి సక్సెస్కి ఆ రోజుతోనే అయిపోతుంది, సక్సెస్ కొడదాం అంటాడు.
అవును. అంతే. అవును.
ఇప్పుడు ఇదంతా ఎనర్జెటిక్గా ఉన్నాడు ఈ సినిమా, is వెయిటింగ్ అలా
హ్మ్. హ్మ్. కాదు ఆయన్ను చూస్తే నాకు ఒకటే అనిపిస్తది. ఇతని ప్రతిభకి తగ్గట్లుగా అవకాశాలు సరిగా రావట్లేదేమో, ఇండస్ట్రీని సరిగా ఉపయోగించుకోవట్లేకపోతుందేమో.
అంటే అయ్యా ఇప్పుడు మీరు అన్నారే ఇందాక, నిర్మాతగా మీకు ఇంత మంచి పేరు ఉంది, మీరు ఎందరి హీరోలతో ఎందుకు చేయలేదంటే ఎక్కడో నా దగ్గర లోపం ఉందని నేను ఎందుకున్నాను. మరి అతను కూడా అది అనలైజ్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇది అనలైజ్ చేసుకోవడానికి కాదు, తనకంటే కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, ఇది చాలు.
హ్మ్.
ఆ తృప్తి ఉంటుంది కొన్ని కొన్ని, ఆ తృప్తిని మనం ఒకటుంటూ మనిషికి సంతృప్తిని, ఆత్మసంతృప్తిని వాడిని ఎవరైనా చేయలేదు.
హ్మ్. అంటే ఒక్క లెవెల్‌కే వచ్చి అంతవరకే ఆపేసుకుంటున్నాడేమో అని. ఆ!
ఎక్కడో మరి అది ఏమో ఇప్పుడు ఫ్యూచర్ అంతా ఉంది అతనికి, ఇంకా ఏజ్ ఉంది, బోల్డ్ అంతా ఉంది, తప్పకుండా.
అవును. హ్మ్. అట్లా రావాలని కోరుకునేవాళ్ళు నేను ముందుంటాను.
అదే
తను మోహన్ కృష్ణ విషయంలో అయితే. ఎందుకంటే తెలుసు మనకు అతని టాలెంట్ గురించి మనకు తెలుసు. ఒక చక్కని వాతావరణంలో పెరిగి వచ్చిన వాడు.
అవును,
అతను కూడా ఆరోగ్యకరమైన. అప్పుడు అమీతుమీ చూస్తే ఎంత ఆద్యంతం కూడా నవ్వే కదా మొత్తం అంతా కూడా.
అబ్బో చాలా మంచి ఇది.
అదే. ఎంత క్యూట్‌గా సమ్మోహనం సినిమా.
సో అష్టాచమ్మ అని కానీ అంటే వాటిని కంపేర్ చేసి తగ్గించట్ల, అమితుమిని మించిన ఎంటర్టైన్మెంట్, అంతకంటే మంచి అంటే ఎంగేజ్ చేసే సినిమా.
సారంగపాణి జాతకం. హ్మ్. సినిమా. హ్మ్.
అది కాలాన్ని బట్టి మారుతుంటుంది కదా, మనం అప్గ్రేడ్ అవుతూ ఉంటారే.
అవును.
This kind of upgrading, it's an upgradation.
okay. So, అదే. అంటే సారంగపాణి జాతకం అనేది శ్రీదేవి మూవీస్ తోటి మీకు, అలాగే మోహన్ కృష్ణకి, అలాగే ప్రియదర్శికి అందరికీ గొప్ప సాటిస్ఫాక్షన్ని
అందరికీ అందరికీ చాలా మంచి సినిమా అవుతుంది, చాలా మంచి సినిమా అవుతుంది. దానికి చక్కటి గ్రీన్ సిగ్నల్ ఏంటంటే ఒక బ్యూటిఫుల్ రోడ్డు పడింది, ఏది కోర్టు అనే.
సినిమా అదే తనకి.
ఎందుకంటేనండి నాని నమ్మాడు, అది ఒక కోర్టు డ్రామానే, ఒక డాక్యుమెంటరీ లాగా అనిపిస్తుందా అనేది నమ్మలా, కొడుతున్నాం అనిపించింది ఆయనకి.
హ్మ్. అవును.
ఆ సక్సెస్ నమ్మారు, జనాలు నీరాజనాలు పలికారు. ఎందుకంటే ఒక కాన్సెప్ట్ అంతే, అది ఆశ్చర్యం.
అసలు నిజంగా అలాంటిది అదే చాలా మందికి ఆశ్చర్యం. అవును.
మరి ఆయన ఎలా నమ్మారు? సో బ్యూటిఫుల్.
ఎంత పైగా ఛాలెంజ్ చేశారు ఆయన.
అంత ముఖ్యంగా అదొక మనకి రెవెన్యూ పరంగా ఒక సక్సెస్ఫుల్గా ఇప్పుడు మంచి సినిమాలు వస్తాయి, రెవెన్యూ చేయలేకపోవచ్చు. మంచి సినిమాని మేము పెట్టుకుంటాం గుండెల్లో పెట్టుకున్న ప్రేక్షకులు తీసుకెళ్లారు కదా, మరి అది ఎంత బలం ఇస్తుంది మనకి.
అవును.
అబ్బా చూసారా మంచి సినిమా కొట్టింది అంటే, మంచి సినిమా చేస్తే జనం రెడీగా ఉన్నారు చూడటం, ప్రేక్షకులు మేము గుండెల్లో పెట్టుకుంటున్నారు.
ఉన్నారు. ఉన్నారు. యెస్. హ్మ్.
ఇది ఆపోజిట్ టోటల్. ఇప్పుడు కోర్టు లాంటి సీరియస్ డ్రామాలు పెట్టుకున్నారు, ఇది టోటల్ ఆపోజిట్ సారంగపాణి జాతకం.
ఆపోజిట్.
అంటే ఒక హిలేరియస్ ఎంటర్టైన్మెంట్.
హ్మ్. హిలేరియస్
ఇదే ఆపోజిట్ క్యారెక్టర్ అతన్ని అసలు కంప్లీట్ ఏదో ఆ కోర్టు తీసేసి, కోర్టులో ఉన్న కోర్టు తీసేసి బావా ఇప్పుడు రా ఆడతారా కామెడీ అనేది వస్తుంది, అంత కామెడీగా ఉంటుంది.
అన్నట్టు సార్. ఓకే. ఇది బాగా మంచి కంపారిజన్. సో, తీసేసి కోర్టు తీసేసి
అది మంచి కంపారిజన్. ఆ కోర్టు తీసేసి ఇప్పుడు ఆడదాం అని చెప్పి ఆ గేమ్ వేరు, ఇంటికి వస్తే మనం ఉంటాం కదా మన ఇష్టారాజ్యంగా, అలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ ఇంకొక డైమెన్షన్లో అతను.
అదే అదే. అవును.
అంటే అతనికి ఆల్రెడీ కామెడీ సినిమాలు చేసినవి ఉన్నాయి, గిలికజ్జాలు కానీ కొంచెం ఓం భీమ్ బుష్లు వాటిలన్నింటిలో ఎక్కడో సారీ
ఓకే. హ్మ్. ఆ! ఓం భీమ్ బుష్ తను లేడు. హ్మ్.
జాతిరత్నాలు మెయిన్ ఆయనకి.
జాతిరత్నాలు ఇది అసలు.
అవును.
అందులో అతనికి ఒక పక్క వెన్నెల కిషోర్ గారు, ఒక పక్క వైవాహర్ష పట్టం, నాకు అది అబ్బా ఎంత బ్రిలియంట్ కాస్టింగ్, బ్యూటిఫుల్ అని చెప్పి ఇది అనిపించింది. ఆ నమ్మకం భగవంతుడి దయ వల్ల, ఆ ఈశ్వరుడి దయ వల్ల అది కాపాడబడుతుంది.
ఓకే.
ప్రేక్షకులు ముఖ్యంగా ఓ మంచి సినిమాని సిన్సియర్గా తీస్తే వాళ్ళు 100% ఆదరిస్తారు. అంత సూపర్ హిట్ అవుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నానండి.